Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే చూస్తారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనమైతే టమాటా చేను దగ్గరకు వచ్చేసినాం. మనమైతే చూడండి, ఇగో చేను చూపిస్తా. ఇప్పటికైతే మనము పోయిన నెల జూన్ పన్నెండు తారీఖు అయితే టమాటా చేను పెట్టడం జరిగింది. సో ఇంకా మనకు వచ్చేసి ఇప్పటికి ఈ రోజు వచ్చే డేటు ఈరోజు మనకు ట్వంటీ ఫోర్, పన్నెండుకు పన్నెండు అంటే ఒక నెల నెల మీద ఇది ఒక ఇది ఒక మొత్తం కలిసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ చైన్ అండి. ఫైనల్గా మీరు కౌంట్ చేయండి ఒకసారి. మోస్ట్లీ అయితే చైన్ అయితే సూపర్గా ఉంది. మనము ఈ స్టేకింగ్ చేసిన తర్వాత సూపర్గా అనిపిస్తుంది. మొన్న కూడా చెప్పుకున్నాం కదా, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత చైన్ అయితే ఎలా ఉందో ఒకసారి చైన్ అయితే మొత్తం ఒకసారి చూద్దాం దగ్గర నుంచి. మనకు చైన్ ఎలా ఉంది, మనం స్టేకింగ్ చేసిన తర్వాత చెట్లు ఏమైనా చేంజ్ అయినాయా, మొత్తం ఎట్లా ఉంది అనేది మొత్తం క్లారిటీ టు క్లారిటీ మనం ఒకసారి చూద్దాం అంత చెట్లన్నీ. అయితే మనకు ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే వర్షం కొట్టడం వలన మనకైతే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతుంది, ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది మన మినిమం ఎంత లేదన్న వర్షం కొట్టడానికి స్టార్ట్ అయ్యి కొట్టుడు స్టార్ట్ అయ్యి. అయితే అప్పటి నుంచి ఇప్పటికైతే చైన్కు కొంచెం మచ్చలాగా కొంచెం ఆడిన ఆడిన మచ్చలాగా కనిపిస్తుంది. ఆ మచ్చకు మనం మందు కొట్టాలనే ప్లానింగ్ ఉండే నాకు. కాకపోతే ఈ వర్షం తగ్గితే మందు కొట్టాలి, లేకపోతే లేదని చెప్పేసి కొంచెం అయితే స్టక్లో ఆగిన. చేనులోకి అయితే వెళ్దాం ఇప్పుడు. చేనులోకి అయితే వెళ్ళి చెట్లు ఎలా ఉన్నాయి, టమాటా క్రాప్ ఎంత ఉంది, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కా ఎంత ఖాతా కాసింది, ఒక్కొక్కటి ఎంత ఉంది, పూత ఎలా ఉంది అని ఒక చిన్న క్వశ్చన్ చూద్దాం. అంతా స్టేకింగ్ చేసిన తర్వాత సూపర్గా అనిపిస్తుంది. ఇట్లా చూడు, ఇగో సూపర్ అంటే సూపర్ ఉంది. ఇగో కనిపిస్తుంది కదా, ఇగో చిన్న చిన్న మచ్చలాగా చూపిస్తాను చూడండి. ఇగో ఇగో ఆడ కనిపిస్తుంది కదా, ఇలా మచ్చలు కూడా ఉన్నాయి, కొన్ని మండలకు ఉన్నాయి, కొన్ని ఏమంటారు కొన్ని కొమ్మలకు కూడా ఉన్నాయి. మొన్న కూడా చెప్పాను ఒక వీడియోలో. కాకపోతే కొంచెం గడ్డి కూడా చాలా అంటే చాలా అయింది చేనులా. చూడండి ఇగో గడ్డి అయితే, ఇగో మనము ఒకటేసారి గడ్డి వీకినాం ఇందులో మొత్తానికి. మనకు గడ్డి వీకినప్పుడు ఒక ఆరు మంది పట్టిర్రు ఈ వంకాయకు అండ్ టమాటాకు అయితే ఒక ఆరు నుంచి ఏడు మంది దాకా అయ్యారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇంకా ఇంట్లో ఇప్పుడు దంతి వచ్చింది కాబట్టి కొంచెం ఈజీగా మంది తక్కువ పట్టిర్రు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకైతే చూసుకుంటే ఇప్పుడు మనకు వీళ్ళకు దంతే రానికి ఛాన్స్ లేదు, ఎడ్లు రావు, వీళ్ళకి దంతే రాదు, ఏం రాదు. సో ఇంకా మనకైతే మంది అయితే ఎక్కువ పడతారు ఈసారి. ఒక మినిమం ఒక టెన్ మెంబర్స్ అన్నా ఎయిట్ మెంబర్స్ అన్నా పక్కా పడతారు ఈ ఓన్ టమాటా మందము. అట్లే వంకాయలు కూడా గడ్డి కూడా బాగానే అయింది, చూపిస్తా అది కూడా ఒకసారి మీకు. ఇప్పుడు మనమైతే ఒకసారి టమాటా క్రాప్ అయితే ఒకసారి చూద్దాం ఒకసారి ఎట్లుందో. క్రాప్ అయితే బాగుంది, కొన్ని కొన్ని చెట్లకు సూపర్ ఉన్నాయి చూడండి, చూపిస్తా. ఇగో ఇగో చూస్తారు కదా, ఇగో ఇట్లా ఇగో టమాటా క్రాప్ అయితే ఇట్లా వచ్చేసింది. ఇగో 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 కనిపిస్తుంది కదా, ఇన్ని ఇంత క్రాప్ అవుతుంది. ఒకసారి ఇగో ఈ చెట్టుకైతే కొంచెం ఇది రోగం వచ్చినట్టుంది. ఇగో ఇది మనం దారమా గట్టి గట్టినమా కట్ల నార్మల్గానే ఉంది, అంటే చెట్టుకే ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది మనకైతే చూస్తే చూసారు కదా, అయితే మనకైతే ఇక మొన్నటిదాకా వచ్చి చూసినప్పుడు అయితే మనకైతే పూత అయితే అడ్డగోలు అంటే పూత అంటే పూత కనిపించింది. ఇంకా మొన్న మనం చూసినప్పుడు మనం ఈ కట్టెలు వాతున్న టైంలో చూసినప్పుడు క్రాప్ చాలా తక్కువ ఉండే అప్పుడు, అంటే పూత ఎక్కువ ఉందంట అప్పుడు, చేను డేస్ ఎక్కువ కాలే కాబట్టి మనకైతే అప్పుడు చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడైతే టమాటాలు ఎక్కువ అయినాయి. ఇప్పుడు అంటే మనకు కొన్ని మండలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మనకి ఇట్లా ఇగో ఇంకా కొంచెం అవుతుంది. ఇక్కడ చూపిస్తే ఇగో చూడండి, వేటు కూడా పడ్డది చెట్టుకు. ఇగో ఇగో చూస్తారు కదా, ఇగో ఇది చూసుకుంటే చెట్టుకు వేటు పడ్డది. ఇప్పుడు ఇంకొక మండకు కూడా మనం ఇట్లా కట్టి దీని అయితే మనం స్టేకింగ్ అయితే చేయాలి. ఇది చూస్తారు కదా, ఈ స్టేకింగ్ చేయాలి మనము. ఇదైతే ఇంకా పని అయితే ఉంటుంది. మళ్ళీ ఇంకొక మనకు అప్పుడు ఎంత లేదైనా ఒక పది కిలోలు పట్టింది సుద్దిలంతా, మనం చూసినాం కదా ఆల్రెడీ. ఇలా రకరకాల చెట్లు మనకి ఎక్కువ పట్టింది. ఇప్పుడు మళ్ళీ మనం అయితే స్టేకింగ్ మళ్ళీ చేయాలి. చెట్లు అయితే కొంచెం చేస్తేనే కొంచెం మళ్ళీ ఒక ఐదారు కిలోలు తీసుకొచ్చి మళ్ళీ మండలు ఎక్కడెక్కడ ఎక్స్ట్రా అయినాయి అవన్నిటికైతే మోస్ట్లీగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలి. ఈ గడ్డ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీక్ వేయాలి. గడ్డి వీకేసి ఇదంతా వేసుకోవచ్చు మనం అయితే పని అదే. ఇంకా వెళ్తే మనకి ఇక్కడ చూసుకుంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క చెట్టుకు ఎక్కడనో కొన్ని అప్పుడేమో హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా క్రాప్ ఉండే. ఇప్పుడు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయింది. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు అంటే ఒకదానికి పద్నాలుగు, ఒకటి రెండు మూడు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు ఆరు, దీనికి ఆరు ఉన్నాయి, దీనికి నాలుగు ఉన్నాయి. ఈ టైప్లో అయితే మొత్తంలో అయితే మనకైతే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క విధంగా ఇట్లా మనకైతే క్రాప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా మనమైతే తమ్ వంకాయ చేను చూద్దాం. అట్లే వంకాయ చేను కూడా మనం పెట్టి ఇప్పటికీ అదొక ఫార్టీ డేస్ అవుతుంది. దీనికి దానికి ఒక సిక్స్ డేస్ సిక్స్ డేస్ డిఫరెన్స్తో పెట్టినాం మనము. అదొక ఫార్టీ డేస్ అవుతుంది మ్యాక్సిమం మనం పెట్టి. చూద్దాం ఒకసారి. ఇప్పుడైతే టమాటా అయితే బాగుంది మోస్ట్లీ. మీరు వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఇంకా నేను చెప్పినా కదా ఇప్పుడు అదే టమాటాకు ఉన్న మచ్చ ప్రాబ్లం ఉంది కదా, దీనికి ఏ మందు కొట్టొచ్చు ఏది చేస్తారని చెప్పేసి మీరు కూడా మనకు సజెస్ట్ చేయొచ్చు. మన కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వీడియో చూసే వాళ్ళు మనకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయండి. మేమైతే కన్ఫర్మ్ మీకు రిప్లై ఇస్తాము హండ్రెడ్ పర్సెంట్. ఇది చూడండి, బాగా అంటే బాగానే ఉంది, మాత్రంగా స్టిఫ్గానే ఉన్నాయి మన కట్టెలు కూడా. Okay done. ఈ టమాటా మీ బిజీలో పడి మనము అసలు వంకాయ చేను పట్టించుకోవడమే లేకుండా అయిపోయింది అసలు వాస్తవానికి. అంటే దీనికి మందు కొట్టినా దాంతోపాటు దీనికి కూడా రక్ష అండ్ మనం డబుల్ యాక్షన్ మందు అయితే కొట్టినాం కదా, దానికి దీనికి రెండు ఒకసారి రెండు ఒకసారి రెండింటికి ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి వంకాయ అయితే ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు వంకాయ చెట్ల వల్ల వచ్చేసినాం మనం ఆల్రెడీ. చూడండి, మనం ఆ రక్ష కొట్టక ముందుకు డబుల్ యాక్షన్ కొట్టక ముందుకు చెట్లకు మొత్తం ఇట్లా చాలా అంటే చాలా హోల్స్ ఉండే, పురుగులు గిరుగులు చాలా చాలా ఇబ్బంది ఉండే. మనం అది కొట్టిన తర్వాత రిజల్ట్ అయితే బాగుంది. మీరు కూడా మీకు కూడా కావాలంటే మా తరఫున మేము కొట్టే మందులు మీకు నచ్చి అక్కడ మీకు మా లాంటి బ్రాండ్స్ దొరకకపోతే కూడా మేము కార్గో కూడా చేయగలము. ఎందుకంటే మా ఫర్టిలైజర్ వాళ్ళు మా అబ్బాయిలు ఉన్నారు. మీకు కావాలంటే ఫర్టిలైజర్ షాప్ నుంచి మేము కార్గో చేపిస్తాం. మీ అడ్రస్ అండ్ కామెంట్లో మాకు పెడితే mobile number and address correct ఇస్తే మేమైతే మీకైతే కన్ఫర్మ్ కార్గో చేయగలం మేమైతే. ఓకే, ఇంకా వంకాయ చెట్లు చూసుకోరి ఒకసారి చూపిస్తాం మొత్తం మీకు క్లారిటీగా. ఇగో వంకాయ చెట్టు సైజ్ చూడండి, ఒక్కొక్కటి ఇంత పెరిగినాయి. పూత కూడా బాగానే ఉంది. ఇగో చెట్లకు పూత స్టార్ట్ అయింది, అంటే ఇంకా పూత అయితే తక్కువ ఉంది. అయితే ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనకు గ్రోతింగ్ మందు అయితే బాగా కొట్టాలి. గ్రోత్ గ్రోత్ మందు కొడితే ఏమైందంటే చెట్లు బాగా హైట్ పెరుగుతాయి. ఇది మనకు వంకాయ కూడా వర్కౌట్ అవుతుంది కొంచెం. కాకపోతే మనకి ఇలా మన చేనులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇది అప్పుడు మనం నాటు లెక్క యూజ్ చేసుకున్నాం కాబట్టి ఇవి చూడండి, ఇగో ఇక్కడ ప్లేస్ చూపిస్తా, ఇగో ఈ ప్లేస్ కనిపిస్తుందా, ఈ ప్లేస్ చూపిస్తా, ఇటు చూపిస్తా చూడండి ఒకసారి. ఈడ వాటర్ ఆగుతున్నాయి అన్నట్టు, వాటర్ ఆగి ఈ చెట్లు అయితే ఇలా అయినాయి. ఇగో ఇగో వాటర్ ఆగిన దగ్గర చెట్లు ఇట్లున్నాయి. ఇగో వాటర్ ఆగిన దగ్గర వాటర్ రన్నింగ్ బాగున్న దగ్గర ఇగో డిస్టర్బెన్స్ అయిన దగ్గర ఎంత బాగుంది చేను. ఇగో ఏరియా బాగుంటుంది చేను మొత్తము. ఇగో ఏరియా మళ్ళీ ఖరాబ్ ఉంది. ఇగో ఇక ఈ సంపు చుట్టూగా మన సంపు చుట్టూరుగా ఈ టైప్లో మనకైతే చేను అయితే ఇట్లుంది. ఇగో ఈ నీళ్ళు ఆగిన దగ్గర అయితే ఫస్టే అనుకున్నా నేను ఆల్రెడీ అందాదంటే మనం చేను పెట్టే ముందు అనుకున్నా, అరే దీనికి ఆల్రెడీ ఇది డౌన్ అయింది, ఇది ముందే వర్షాకాలము, ఇట్లా చేను కూడా ఖరాబ్ అవుతుంది సార్ నాకు ఫస్టే డౌట్ ఉండే. ఆ డౌటే కన్ఫర్మ్ అయింది ఇప్పుడు. ఎందుకంటే మనం ఇప్పుడు నీళ్ళు ఆగి వర్షం కూడా ఇట్లా లైన్ కొట్టే వరకు దానికి ఒకటే తిరిగా ఇబ్బంది అవుతుంది. ఇగో ఈ గడ్డ మీద బాగున్నాయి మళ్ళీ చూడండి, ఈ గడ్డ మీద గడ్డ మీద చెట్లు బాగానే ఉన్నాయి. ఇగో ఇది చూసుకుంటే గడ్డ మీద బాగానే ఉన్నాయి. ఓకే ఇవి డన్. ఇగో ఇక్కడ నీళ్ళు అట్లే స్టోర్ అయి ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఇగో నీళ్ళు స్టోరేజ్ అయినాయి. ఇంకా మనం నెక్స్ట్ అయితే కంపల్సరీ ఇది క్రాప్ ఇది ఇది వంకాయ తోట తీసేయగానే ఇక్కడ మన అన్న వాళ్ళ దాంట్లో మట్టి ఉంది, అక్కడ ఇక్కడ మన బావిలు అని ఉంటాయి కదా మట్టి, అక్కడ నుంచి చేసి పెట్టించిన అయితే కొంచెం కొంచెం అంత మట్టి తీసుకొచ్చి అయితే ఇక్కడ ఇట్లా వాటర్ ఎక్కడెక్కడ మనం నిలిచిందో ఒక పది ఇరవై ట్రిప్పులు అయితే ఇంట్లో మట్టి అయితే కొట్టించుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా. లేకపోతే అదే ఇంట్లో కొట్టించి ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం. ఇది కూడా ఒక లెవెల్కి తెచ్చుకోవచ్చు. అంటే మన నీళ్ళు మనకే ఇంట్లో ఉండి ఇట్లా చిన్న బయట గారిపోయేటట్టు కూడా చేసుకోవచ్చు మనం మోస్ట్లీగా. అట్లా అయితే ట్రై చేద్దాం. ఇంకా మనకు చేను అయితే వంకాయ చేను కూడా బాగుంది, క్రాప్ స్టార్ట్ అయింది. మొన్న చూసారు కదా ఒక కిలో తీసుకుపోయినాం, టేస్ట్ కూడా సూపర్ ఉంది అసలు. అది మామూలుగా వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఇక మనకు టైం లేకుండే, ఇక కొంచెం ప్రాబ్లం ఉండే దాని విషయంలో. మన చేనులో వండిన వంకాయ టేస్ట్ ఎట్లుందని దాని గురించి కర్రీ ఎట్లా వండుకున్నాం ఏం చేసినాం దానికి తీద్దాం అనుకున్నాం కానీ ఇవి మనకు అంత టైం లేకుండే వర్కౌట్ కాలేదు. ఇంకా మనకు వచ్చేసి అయితే ఇప్పుడైతే నేనైతే ఇక నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు మనం క్రాప్ వచ్చినప్పుడు తెంపితే చెప్తా దీన్ని అప్పుడు ఎట్లుంటుంది టేస్ట్ ఏంటి ఎలా ఉంటుంది ఫుడ్ అంటే టేస్ట్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి మనం దాని గురించి డిస్కషన్ చేసుకోవాల్సి వస్తుంది ఒకసారి మనం మ్యాక్సిమం. ఇగో చూడండి వంకాయ తోట కూడా మొత్తం ఇగో ఇట్లుంది టోటల్గా అయితే మనకు తాగటటి ఇక కనిపిస్తున్నాయా. ఈ అన్నం చెట్లు మనం అప్పుడు ఇటు సైడ్ పెట్టినాం కదా, అప్పుడు మొక్కజొన్నలు ఆడేటట్టు కొన్ని కొన్ని పెట్టుకున్నాం కదా, ఇటు కొన్ని మిగిలించుకొని సార్లు మిగిలితే ఇక ఆ క్రాపే పడ్డట్టుంది, అదే ఆ ఇత్తనం పడ్డట్టుంది, అందుకే అయినాయి. మొన్న చూసిన ప్రకారంగా అయితే ఇగో మనకు వచ్చేసి ఇగో ఇక్కడ సొరకాయ ఆల్రెడీ కూరకు అయినట్టే. ఇగో ఈ సొరకాయ కూరకు అయినట్టే. చూద్దాం ఒకసారి లేతగా ఉందా, ఏ లేతగా ఉంది. ఇది తెంపుకొని తీసుకెళ్దాం మనం ఇంటికి. మొక్కజొన్న పెట్టినప్పుడు మనం అప్పుడు బీరకాయ అండ్ ఆందం చెట్లు పెట్టినాం కదా, ఈ ఆందంకాయ అయితే మనకైతే ఇక్కడ మొన్న చూసుకున్నప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడైతే పెద్దగా అయింది.
ఆందెంకాయ వచ్చేసి మనకు ఈ గడ్డి కూడా చాలా అంటే చాలా అయింది చూడండి. ఇగో గడ్డి అయితే చాలా ఉంది. ఇంకా మందిని పిలిపించి ఈ గడ్డి అంతా ఒకసారి పీకిద్దామని ప్లానింగ్ ఉన్నా. ఈ వర్షం తగ్గింది అనుకో అంత స్పాట్లో అయిపోతుంది పని. వర్షం తగ్గక కొంచెం మైనస్ అవుతుంది, చేను కూడా చేదారిపోతుంది, భయం అవుతుంది నాకైతే కొంచెం. మీరు కూడా సపోర్ట్ చేయండి కొంచెం, ఎట్లా అంటే ఏమవుతుందో ఏం కదా అని చెప్పేసి కామెంట్ అయితే చేయరు ఖచ్చితంగా. ఇక ఈ వంకాయ తోట అండ్ టమాటో అయితే ఇట్లుంది. ఇది మొత్తం మూడు డిజైన్ లాగా మనకు వచ్చేసి మనకు టమాటా చేను మూడు డిజైన్ లాగా కనిపిస్తుంది. ఫస్ట్ మనం ఇట్లా కొన్ని ఇట్లా డబల్ డబల్ కట్టలు వాతినాం ఇట్లా చూడండి. ఇగో డబల్ కట్టలు ఏ ఆకారం లెక్క వాతినాం చూడు ఇగో ఇట్లా. ఇలా మళ్ళీ చీరల పేగులతో కొన్ని కట్టే వరకు ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇగో ఈ ఒక్క మూల మాత్రం ఏకదమ్ ఉంది టమాటా. అంత గిట్లుంటే ఇంకా ఏకదమ్ ఉంటుండే. ఇగో చూడండి చైన్ మాత్రం సూపర్ ఉంది. ఇది చూసుకుంటే ఇగో ఏకదమ్ ఉంది. ఇది సూపర్ అంటే సూపర్ కనిపిస్తుంది మనకైతే. ఇది ఇట్లా చైన్ మొత్తం మ్యాక్సిమం బాగుంది. ఇక్కడ మన పక్క బావి కాడ కూడా ఇట్లా మన ఆ బావి కాడికి వెళ్తాం కదా, మన నాటేశ బావి కాడికి వెళ్తే అక్కడ కూడా మా ఊర్లో ఒక అన్న వాళ్ళు అయితే వాళ్ళు కూడా టమాటా పెట్టిర్రు. మనం చూసి ఇన్స్పిరేషన్గా మనకు వచ్చేసి వాళ్ళు కూడా కట్టెలు వాతడము, ఈ స్టేకింగ్ చేయడం సేమ్ మొత్తం యాజ్ it ఈస్గా వాళ్ళు కూడా వేసేస్తారు. మనం అప్రోచ్ అయ్యారు, ఎంత అయింది కాస్ట్ ఏంది కథ కార్ఖానా అని మొత్తం అడిగిర్రు మమ్మల్ని. అడిగితే మనం చెప్పినాము. దాని మీద వాళ్ళు కూడా ప్లాన్ చేసి ఫస్ట్ వాళ్ళు టమాటా పెట్టారు. దానికంటే ముందే మనకు పెట్టక ముందుకే ఇంకోసారి ముందుగా పెట్టారు, మన మొక్కజొన్న పెట్టిన పెట్టారు వాళ్ళు. అయితే అప్పుడు పెడితే వాళ్ళకి కొంచెం లాస్ వచ్చింది. ఇక వర్షాకాలం అని చెప్పేసి వాళ్ళు కూడా స్టేకింగ్ వర్క్ స్టార్ట్ చేసారు. అక్కడ వెళ్ళినప్పుడు ఒక షార్ట్ వీడియో తీసి పెడతాం, మన చూడరు ఒకసారి. టమాటా చేను అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా నచ్చదా ప్రతి వాళ్ళు అయితే కంపల్సరీ కామెంట్ అయితే వేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మనం పాల్గొనండి. ఎందుకంటే రైతు కోసమే నేను అనుక్షణం ప్రతి ప్లాన్ చేస్తూ ప్రతి ఒక్క వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసి ఖచ్చితంగా మీరైతే మననైతే సపోర్ట్ చేయండి రైతునైతే. Okay, bye bye.